Hello viewers, welcome to Lavanya Randoms. Lavanya Randoms channel నుండే కాకుండా మనమైతే ఒక గోల్డ్కి స్పెషల్గా ఒక ఛానల్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. దాంట్లో కూడా ఈ వీడియోస్ అనేవి పోస్ట్ అవుతాయి. అండ్ ఎస్పెషల్లీగా గోల్డే ఉంటుంది దాంట్లో, డ్రెస్సెస్ కానీ ఇవేం పెట్టము. సో ఓన్లీ స్పెషల్గా మాకు గోల్డే కావాలనుకున్న వాళ్ళు మీరు ఆ ఛానల్ కూడా విజిట్ చేయొచ్చు, చూడొచ్చు వీడియోస్. సో ఇవాళ మనమైతే చందన బ్రదర్స్కి వచ్చాము. కూకట్పల్లిలో లొకేట్ అయిందండి, కేపీహెచ్పీలో. మొత్తం ఇవాళ ఇవాళ వీడియోలో హారమ్స్ చూపించబోతున్నాను. మంచి లైట్ వెయిట్లో గ్రాండ్ లుక్ ఉండేటువంటివి, ట్రెడిషనల్గా కాసుమాలలు అండ్ బొట్టుమాలలు అన్నీ చూపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి బొట్టుమాల అండి. మంచి సెవెంటీ సెవెన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది ఇది. నెట్ వెయిట్ నేను చెప్పేవన్నీ నెట్ వెయిట్స్ ఉంటాయి. అండ్ మీకు వీడియోలో అయితే గ్రాస్ వెయిట్స్ అవన్నీ కూడా ట్యాగ్ చూపిస్తున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది విజిట్ చేసి చూసేయచ్చు. అండ్ ఇది కూడా వన్ మోర్ బొట్టుమాల అండి. ఎయిటీ సెవెన్ గ్రామ్స్లో నెట్ వెయిట్ వస్తుంది. కొన్ని గోల్డెన్ పాలిష్లో ఉన్నాయి, కొన్ని నక్షి పాలిష్లో ఉన్నాయి, కొన్ని యాంటిక్లో ఉన్నాయి. సో మీరైతే గమనించుకోవాలి. అండ్ మనం చెప్తోంది ఓన్లీ నెట్ వెయిట్ మాత్రమే. నెట్ వెయిట్ అంటే స్టోన్స్ వెయిట్ ఇంక్లూడ్ అవ్వదు. ఇది వన్ మోర్ బొట్టుమాల. బొట్టుమాలలోనే మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని విత్ డాలర్ ఉన్నాయి, కొన్ని వితౌట్ డాలర్ ఉన్నాయి. ఇది without dollar, seventy grams net weight. Stones weight సపరేట్గా ఉంటుంది. గ్రాస్ వెయిట్ అయితే మనకి స్టోన్స్తో కలిపింది గ్రాస్ వెయిట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ వరకు గ్రాస్ వెయిట్ వస్తుంది ఈ పర్టికులర్ ఐటమ్కి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చందన బ్రదర్స్ వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ మీదనే ఇస్తున్నాము. మీరు కాంటాక్ట్ అయ్యి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళి వాళ్ళని అడిగినా అదే మోడల్ చూపిస్తారు. చూడండి బొట్టుమాల ఎంత బాగుందో, ఓన్లీ సిక్స్టీ గ్రామ్స్లో వస్తుంది. గోల్డ్ రేట్ ఇప్పుడు బాగా పెరిగిపోయింది కాబట్టి అందరూ లైట్ వెయిట్లోనే అడుగుతున్నారు. మీకు కూడా అలాగే మేకింగ్ చేసి చూపిస్తున్నారు. మనం నెక్లెసెస్కి కానీ డిఫరెంట్ ఐటమ్స్కి ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాము. మీరు కూడా నా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో ఇది చెప్పాను కదండి, వెయిట్ అనేది జస్ట్ సిక్స్టీ గ్రామ్స్లో వస్తుంది నెట్ వెయిట్. ఈ గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ వీటిలో చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను, మీరు అది కొంచెం గమనించుకోండి. ఇది అగైన్ బొట్టుమాలనే విత్ డాలర్ వచ్చిందండి. చాలా బాగుంది అసలు. చూస్తున్నారా, సీజర్స్, పర్ల్స్, గోల్డ్ బాల్స్ వచ్చాయి. కుందన్స్, సారీ కుందన్స్ లేవు, రూబీస్ ఎమరాల్డ్స్ అయితే వచ్చాయి. డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. నైంటీ టూ గ్రామ్స్ వస్తుంది ఇది నెట్ వెయిట్.
లక్ష్మీదేవి డాలర్ అయితే చాలా బాగుందండి, చాలా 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 బాగుంది, నిండుగా ఉంటుంది. బ్రైడల్స్కి అయితే మాత్రం ఒక్క హారం వేసుకుంటే చాలు. ఇది ఇంకొకటి రామ్ పరివార్ అండి. ఇది సిక్స్టీ టూ పాయింట్ నైన్ గ్రామ్స్లో నెట్ వెయిట్ వస్తుంది. లుక్ అయితే కొంచెం మనకి బొట్టుమాలలానే ఉంది, విత్ డాలర్ నక్షి లుక్లో వస్తుంది. డాలర్ కూడాను రామ్ పరివారే ఇచ్చారు. రాముడు, లక్ష్మి, సీత, లక్ష్మణ్, సీత సారీ. వెయిట్ కూడా నెట్ వెయిట్ వచ్చేసి only sixty two grams, gross weight seventy వన్నే. ఒక బెనిఫిట్ మీరు ఫర్ సపోజ్ ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకుంటే లెస్ స్టోన్స్ ఉన్నది ఐటెం పర్చేస్ చేసుకోండి. అప్పుడు మీకు స్టోన్స్ అనేవి ఎక్స్చేంజ్ వాల్యూ అట్లా పోకుండా ఉంటాయి. ఇది ఇంకొకటి బొట్టుమాలలోనే eighty eight point eight grams అండి. దీంట్లో వెరైటీ ఏంటంటే సైడ్ నెక్లెస్ లాగా, I mean chain ఉంటుంది కదా మొత్తం హారంకి, అక్కడంతా నెమలి నెమలులు ఇచ్చారు, పికాక్స్ వచ్చాయి, రూబీస్, ఎమరాల్డ్, సీజెట్స్. ఇంక ఇక్కడ కనిపిస్తోంది gross weight and net weight అనేది. గ్రాస్ వెయిట్ వచ్చేసరికి one nought one grams. Chain డీటెయిల్డ్గా చూపిస్తున్నామండి. సో మీకు ఆ వర్క్ కానీ, ఫినిషింగ్ కానీ, కార్వింగ్ కానీ అంతా క్లియర్గా అర్థమవుతుంది. ఇది కొంచెం లైట్ వెయిట్లోనే సిక్స్టీ వన్ పాయింట్ వన్ గ్రామ్స్లోనే పర్ల్స్, రూబీస్, ఎమరాల్డ్స్ అన్నీ వచ్చాయి. నెట్ వెయిట్ ఇంటూ ఇవాళ గోల్డ్ రేట్ వేసుకోండి. అండ్ స్టోన్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆ స్టోన్స్ వెయిట్ కూడా అడిషనల్ యాడ్ అవుతుంది. అండ్ మేకింగ్ ఉంటుంది, దానికి జిఎస్టీ యాడ్ అవుతుంది. ఇవన్నీ కలుపుకొని టోటల్ ఐటమ్ కాస్ట్ పడుతుంది మనకి. ఇది గ్రాస్ వెయిట్ సెవెంటీ గ్రామ్స్ ఉందండి. ఇంకొక బొట్టుమాలనే మధ్యలో అంతా లక్ష్మీదేవులు వచ్చాయి. సైడ్స్ ఎప్పుడు మనకి ఒక రౌండ్ షేప్లో ఇస్తుంటారు కదా, దీనికి మాత్రం మ్యాంగో షేప్ ఇచ్చారు. ఫిఫ్టీ త్రీ పాయింట్ ఎయిట్లో చాలా లైట్ వెయిట్ అండి ఇది నెట్ వెయిట్ అయితే. దీంట్లో స్టోన్స్ కూడా ఎక్కువ లేవు. ఫ్యూచర్ ఎక్స్చేంజ్ కూడా మంచి వాల్యూ ఉంటుంది ఇది. కుందన్స్ వచ్చాయి. డాలర్ మాత్రం చాలా హెవీగా ఉందండి బాబా, ఎంత బాగుందో. మీకు మొత్తం లుక్ క్లియర్గా అర్థమవుతుంది. Gross weight only sixty two grams. Sixty two గ్రామ్స్లో మనకి ఇంత హెవీ లుక్. ఇది బొట్టుమాల, వన్ మోర్ బొట్టుమాల అండి. నెట్ వెయిట్ వచ్చేసరికి ఎయిటీ సెవెన్ పాయింట్ ఎయిట్ ఉంది. డాలర్ కూడా ఇచ్చారు. లక్ష్మీదేవి సీజర్స్ వచ్చాయి, చుట్టూరు పర్ల్స్ వచ్చాయి. చాలా బాగుంది.
మీకు వీటిలో నచ్చింది స్క్రీన్ షాట్స్ తీసుకోండి. Because మనము ఈ వెయిట్ మనకి ఇక్కడ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ వెళ్ళి షాప్కి అడిగినా కూడా ఆ ఐటెం చూపిస్తారు, లేదా కొంచెం దగ్గరగా ఉన్న మోడల్స్ చూపిస్తారు. ఇది పచ్చి వర్క్లో సీజెడ్స్, గోల్డ్ బాల్స్, పర్ల్స్ వచ్చాయి. ఎయిటీ త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అండి పచ్చి వర్క్. చాలా బాగుంది. గోల్డ్లో ప్రతి ఐటెం బాగుంటుంది కదా. గోల్డ్లో ఇది బాగాలేదు ఇది బాగాలేదు అనుకోవడానికి లేదు. ఏ ఐటెం పెట్టుకున్నా అందంగానే ఉంటుంది. బట్ అది మన బడ్జెట్లో వచ్చే చూసుకోవాలి. ఆ మోడల్ మనకు నచ్చుతుందా లేదా అని చూసుకోవాలంటే gross weight ninety five change వస్తుంది టోటల్ ఐటమ్ ఇది. ఇది ఇంకొకటి పచ్చి వర్క్లోనే లక్ష్మీదేవులు వచ్చాయి ఆల్టర్నేట్గా, మధ్య మధ్యలో పీకాక్స్ వచ్చాయి. కిందకు వచ్చే కొద్దీ చూసారా ఎంత మంచి లుక్ వచ్చిందో. గ్రాండ్గా బ్రైడ్స్కి ఒక్కటి సరిపోతుంది. Net weight ninety three point two. ఈ వెయిట్స్ అన్నీ మేము చూపిస్తున్నాము క్లియర్గా. ప్రైస్ మెన్షన్ చేయట్లేదండి. ప్రైస్ మెన్షన్ చేస్తే ఏమవుద్దంటే ఈ వీడియో ఇవాళ పోస్ట్ చేస్తాము, మీరు ఒక పది రోజుల తర్వాత చూస్తారు, అప్పుడు గోల్డ్ రేట్ పెరగచ్చు తగ్గచ్చు, దానివల్ల కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. అందుకని మేము ఏది మెన్షన్ చేయట్లేదు. నెట్ వెయిట్ ఒక్కటి చూపిస్తున్నాము. మీకు ఆ రోజు ఎంత గోల్డ్ రేట్ ఉందో దాని ప్రకారం మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిలో కల్లా ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అండి. Seventy three point four grams net వెయిట్లో
సార్ని
యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది.
అయితే సిల్వర్ తీసుకుంది.
లక్ష్మీదేవులు
బడ్జెట్
కాసు వచ్చాయన్నమాట.
అన్నది ఒకవేళ ఆంటీ వల్ల
పర్ల్స్ వచ్చేసి చాలా బాగుంది, యూనిక్గా ఉంది ప్యాటర్న్ అయితే.
చెప్పాలి కదా.
వెరైటీ చాలా ఉందండి. మనకి ఇది నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండదేమో ఇవాళ వీడియోలో చూపించేది. ఇలా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ పెడుతూనే ఉంటాము. మీరు ఫాలో కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇది సెవెంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ అండి గ్రామ్స్, మ్యాంగో షేప్లో వచ్చింది. లక్ష్మీదేవి లేదు ఎక్కడ కూడా. సో ఏంటంటే మాకు లుక్ కొంచెము ఇలా కావాలి అనుకుంటారు, బట్ లక్ష్మీదేవి అంటే ఐడల్స్ ఏమొద్దు అన్న ఫీల్లో కూడా ఉంటారు చాలామంది. వాళ్ళకి ఇవి ఆప్షన్స్. ఇలా చాలా ఉన్నాయండి నెక్లెస్లని, హారాలని. సో వన్ ఆఫ్టర్ వన్ పెడుతూనే ఉంటాము. మీరైతే ఫాలో చేస్తూ ఉండండి మన ఛానల్ని. చేస్తూ ఉంటే అండ్ మీకు ఫర్ సపోజ్ ఏదైనా స్పెసిఫిక్గా ఐటమ్ మాకు ఇది కావాలి ఇలా మోడల్స్ చూపించండి అంటే అవి కూడా చూపిస్తాము. సో మీ కమెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఇది వన్ మోర్ బొట్టుమాల అండి, సెవెంటీ సిక్స్ పాయింట్ నైన్ గ్రామ్స్లో. చాలా చూసారా, ఒక నెమలి పింఛంగానే ఎలా విప్పితే ఉంటుందో అలా ఉంది డాలర్. సో ఇవి అండి ఈ వీక్ చందన బ్రదర్స్ నుంచి వెరైటీ. మీకు నెంబర్ కూడా ఇస్తున్నాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ అయినా చేసి పెట్టేసేయండి, లేదా మ్యాక్సిమం విజిట్ చేయమని చెప్తాను. గోల్డ్ కదా, వన్ ఆర్ టూ రూపీస్ కాదు, ల్యాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. అందుకని వెళ్ళి మోడల్ చూసుకొని పెట్టుకోండి.